Welcome to hashtag U. నేను మీ వెంకట్. నిన్న భట్టి విక్రమార్క ఏదైతే బడ్జెట్ సంబంధించి ఏదైతే రిలీజ్ చేయడం జరిగిందో, సో దానిపై బీఆర్ఎస్ నేతలు ఏదైతే KCR గ్యాస్ ట్రాష్ అని చాలా ఘాటుగా వ్యాఖ్యానించారు. దీనిపై మనతో మాట్లాడడానికి షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ మనతో ఉన్నారు. సో శంకర్ గారు చెప్పండి, ఏదైతే నిన్న బడ్జెట్ ఏదైతే రిలీజ్ చేసిన భట్టి విక్రమార్క గారి పైన, సో మీ ప్రభుత్వం పైన ఏదైతే ఇదంతా గ్యాస్ ట్రాష్ అని సీఎం KCR ఒక ఘాటు వ్యాఖ్య చేసి వెళ్ళారు, దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఒక దుర్మార్గంగా చూస్తాం. పదేండ్లు పరిపాలన చేసిన KCR సత్యదూరానికి ఇష్టానుసారంగా మాట్లాడుతూ గతంలో వారు ప్రవేశపెట్టిన బడ్జెట్ అంతా అంకెల గారెడెన్ ప్రజ బడ్జెట్ వాళ్ళది. ఎలా నిన్న మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ప్రజలు మెచ్చిన బడ్జెట్, సబ్బండ వర్గాలకు న్యాయం జరిగే విధంగా ఈ యొక్క బడ్జెట్ పొందుపరిచి నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. ఒక దుర్మార్గంగా ఒక కుట్రతోని ఇష్టానుసారంగా మాట్లాడడం అది KCR కే దక్కింది. మీలాక అమలు కాని అసాధ్యమైన బడ్జెట్ కాదు. ఇవాళ ప్రజలకు అన్ని విధాల వారికి లబ్ధి చేకూర్చే విధంగా సంక్షేమం అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి అన్ని వర్గాలకు చెందే విధంగా ఈ బడ్జెట్ ఉందని చెప్పి ప్రజలు మెచ్చిరు, కానీ ప్రతిపక్షం మెచ్చుతలేదు. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారు అన్ని విధాల ఇవాళ ఇచ్చిన తెలంగాణను ఇవాళ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, నీళ్లు నిధుల పరంగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఆశించి తెచ్చుకున్నామో ఆ లక్ష్యాన్ని చేరే విధంగా ఈ యొక్క ఆయన యొక్క టీం అనుకోండి, మొత్తం పెద్దలందరూ, మంత్రులందరూ, గత పెద్దలందరూ, ఇప్పుడున్న ఎమ్మెల్యేలందరూ కూడా ఒక సముచిత స్థానం ఇచ్చి అందరితోని సమాలోచనలు చేసి ఒక సమన్వయపరుస్తూ మనకు మన రాజకీయ ప్రయోజనాలు ముఖ్యం కాదు, ఈ తెలంగాణ ప్ర తెలంగాణ ప్రజల యొక్క ప్రయోజనం ముఖ్యమని చెప్పి ఆ ధోరణితోనే ఇవాళ ప్రజాపాలన కొనసాగుతూ ఉంది. కాబట్టి ఇవాళ వారి యొక్క ఇలా KCR యొక్క టక్కు టమార విద్యలు, ఆయన కుప్పగంతులు రేవంత్ రెడ్డి ముంగల సాగవు. కాబట్టి ఇవాళ మతి భ్రమించి ఒక వయసు మీద పడ్డది కాబట్టి ఇష్టానుసారంగా మాట్లాడడం భావ్యం కాదు. ఇవాళ మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నిజంగానే ఈ తెలంగాణ ప్రజలను అన్ని విధాల తెలంగాణను ప్రగతి పథంలో నడపాలంటే మీరు సహకరించవలసిన బాధ్యతను మర్చిపోయి ఇవాళ కుంటి సాకులతోని గతంలో ఈ తెలంగాణ రాష్ట్రం భావితరాల యొక్క ఆస్తులన్నిటినీ అమ్మి తాకట్టు పెట్టి ఇవాళ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి ఇవాళ భావితరాలకు సున్నా గుండు సూదు పెట్టి ఇవాళ మీరందరూ కూడా గతంలో సారు కారు అని చెప్పారు మీరంతా. ఇవాళ మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో ఏం జరిగింది? సారు కారు కర్రు కాల్చి పెట్టిర్రు. ఇంకా సిగ్గు రాకపోతే, మీకు బుద్ధి రాకపోతే ఇవాళ భావితరం భవిష్యత్తులో కూడా మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని గౌరవించాల బాధ్యత ఉంది. నీలాక ఇలా ప్రగతి భవన్ అని చెప్పి ఇలా కంచెలు వేసుకొని ఆ గుహలలో ఉన్నావు. ఇలా ప్రజలు ఆ కంచెను తొలగించే విధంగా పరిపాలన, ప్రజా పరిపాలన కొనసాగుతుంది. కాబట్టి ఇవాళ ప్రజలు మెచ్చిన బడ్జెట్ కాబట్టి ఇవాళ విద్య, వైద్యం, వ్యవసాయానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఈ ప్రభుత్వం మంచి బడ్జెట్ ప్రవేశపెట్టింది. కాబట్టి దాన్ని ఆ యొక్క బడ్జెట్ సబ్బండ జాతికి లబ్ధి చేకూరితే మాకు పుట్టగతులు ఉన్నాయని చెప్పి గతంలో మీకు ఈ యొక్క రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం కాదు. మీకు మద్యాన్ని ఏరులై పారించరు. ఇవాళ కాళేశ్వరానికి వివిధ అప్పులు తెచ్చి ఇవాళ మీరు కాలగర్భంలో గోదావరి నదిలో కాలగర్భంలో కలిసిపోతా ఉంది కాళేశ్వరం మేడిగడ్డ. కాబట్టి ఇవాళ కుంటి సాకులు ఎత్తుకుంటూ ఈ ప్రభుత్వం మీద అబండాలు ఆరోపణలు చేయడం భావ్యం కాదు. ఉదాహరణకు ఉదాహరణకు పాలమూరు రంగారెడ్డి ఎత్తుపోతల పథకానికి మీరు రెండు వేల పదిహేనులో ప్రారంభిస్తే ఇప్పటి వరకు ఒక లిఫ్ట్ కూడా పనిచేయడం లేదు. కనీసం మెయిన్ మెయిన్ కాల్వలు ఇవాళ ల్యాండ్ అక్వేషన్ జరగలే. ఆ రోజు కూడా మీరు ఆగ మేఘాల మీద మళ్ళొక్కసారి పాలమూరు రంగారెడ్డిని మోసం చేద్దామని చెప్పి ఎట్లయితే బయలుదేరి ఆ రోజు ఒక పంపు బ్యాటరీలను పెట్టి స్టార్ట్ చేసి ఆ నీళ్ళని తీసుకొచ్చి మోసం చేసి గడప గడపకు పవిత్రమైన నీరుగా మీరు చల్లుకోమని చెప్తే ప్రజలు మీకు గుండు సున్నా పెట్టిర్రు, కర్రు కాల్చి ఆత పెట్టిర్రు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, ఒక నక్క వినయాలు బంద్ చేయి. ఇవాళ చీల్చి చెండాడనికే Congress కార్యకర్తలే కాదు, అసెంబ్లీలో మేమంతా యువ ఎమ్మెల్యేలమంతా మిమ్మల్ని చీల్చి చెండాడనికే సిద్ధంగా ఉన్నాం. ఒక రేవంత్ రెడ్డి ముంగల మీ కుప్పగంతులు పనిచేయ, మీ తక్కు టమారా విద్యలు కూడా పనిచేయమని చెప్తా ఉన్నాం.
సో ఫామ్ హౌస్కి ఏదైతే పరిమితమైన KCR నిన్న అసెంబ్లీకి రావడం దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే రేవంత్ రెడ్డిని చూడాలంటే, రేవంత్ రెడ్డి కళ్ళలో పెట్టి కళ్ళు చూడాలంటే భయపడతా ఉన్నారు, జంకుతా ఉన్నారు. కాబట్టి అసెంబ్లీకి రానికే భయపడతా ఉన్నారు తప్ప ఇవాళ ఆనవాయితీ, ఇవాళ ఒక శాసనసభ్యుడు ఒక శాసనం శాసనసభ ఎన్ని సమావేశాలకు రాకపోతే అనర్హత వేటు పడుతుంది కాబట్టి దానిని కాపాడుకోవడానికి నిన్న రావడం జరిగింది.
సో కాళేశ్వరంకి ఏదైతే బీఆర్ఎస్ బృందం బయలుదేరిందో ఆగస్టు రెండు తారీఖున వరకు ఏదైతే పంపు మోటార్ పంపులు ఆన్ చేయకపోతే యాభై వేల మంది రైతులతో దీక్ష చేస్తామని చెప్తున్నటువంటి కేటీఆర్ దీన్ని ఏం చెప్తారు?
ఇవాళ సిగ్గు తప్పి మాట్లాడుతూ ఉన్నాడు కేటీఆర్. ఇవాళ సాధ్యమాది, ఇవాళ వచ్చే నీళ్ళే లిఫ్ట్ ద్వారా. ఇవాళ మీరు ఒక్కటే అడుగుతున్నా నేను, ఎన్నికల కంటే ముందు పాలమూరు రంగారెడ్డి ఎత్తుపోతల పథకానికి మీరు అందరు కలిసిపోయే అక్కడ ఒక మోటార్ ఆన్ చేసిర్రు. ఇవాళ ఏం ఫలితాలు వచ్చినాయో పాలమూరు జిల్లాకు ప్రజలకు అందరు తెలుసు. కాబట్టి ఇవాళ మీరు తప్పించుకోవడానికి ఇన్ని నాటకాలు ఆడినా ప్రజలు అక్కడ ప్రజలు కూడా నమ్మరు.
Okay, thank you thank you Shankar గారు. సో మొత్తానికి ఏదైతే నిన్న బడ్జెట్ సంబంధించి కానీ అలాగే బీఆర్ఎస్ నేతలు వెళ్ళిన ఏదైతే కాళేశ్వరం దాని పైన పైన కానీ షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ చెప్తున్నటువంటి పరిస్థితి ఇది.